జడ్జి గారు రిపోర్ట్ని బయటకు చదువుతూ ఉంటారు. ఇక దాంతో భూమి ఆ రిపోర్ట్లో ఏమొస్తుందోనని, అపూర్వ మళ్ళీ ఏం కుట్ర చేసిందోనని చెప్పి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక జడ్జి గారు ఆ రిపోర్ట్లో ఉన్నది చదువుతూ భూమి శరత్చంద్ర గారి కూతురని రుజువైంది కాబట్టి ఆస్తి కోసం కన్న తండ్రిని చంపే అంత అవసరం భూమికి లేదు కాబట్టి భూమి నిర్దోషని కోర్టు బలంగా నమ్ముతుంది. అందుకే తనని విడుదల చేస్తున్నాము. అసలైన నేరస్తులు ఎవరో వెతికి పట్టుకోవాల్సిందిగా పోలీసు వాళ్లను ఆదేశిస్తున్నామని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. మరోపక్క భూమి నిర్దోషని తేలడంతో ఇక మీరా శారద ఇద్దరు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మరోపక్క గగన్ కూడా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక చెర్రీ హ్యాపీగా ఫీల్ అవుతూ మీరా ఒకవేళ భూమి తన మేనకోడలని ప్రూవ్ అయితే భూమిని తనకిచ్చి పెళ్లి చేస్తానన్న విషయాన్ని గుర్తు చేసుకొని ఇక ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. తర్వాత శారద భూమి దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటుంది. నేను చెప్పాను కదమ్మా, ఆ దేవుడు ఉన్నాడు. ఈరోజు కోర్టు ఇవ్వబోయే తీర్పు నీ జీవితంలో గొప్ప మలుపు తిరగబోతుందని చెప్పాను కదా. నేను అన్నట్టుగానే నీ జీవితం ఒక గొప్ప మలుపు తిరగబోతుందమ్మా. ఇప్పుడు నువ్వు అనాథవి కాదు, నీకు తండ్రి ఉన్నాడు. నీ తండ్రి శరత్చంద్ర అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మరోపక్క మీరా, అమ్మ భూమి నువ్వే నా మేనకోడలువా, నన్ను క్షమించమ్మా, తెలుసో తెలియకో నేను నిన్ను ఎన్నో మాటలు అన్నాను అని చెప్పి భూమిని దగ్గరికి తీసుకుంటుంది. మీరు అన్న మాటలు నేనేమీ మనసులో పెట్టుకోలేదు అత్తయ్య, మీరు నా మేనత్త, నన్ను ఏవైనా అనే అధికారం మీకుంది, ఎందుకంటే నాకు తల్లి లేదు. మేనత్త అంటే తల్లి తర్వాత తల్లి లాంటిదని అంటారు. అలా నన్ను ఏమైనా అనే హక్కు మీకుందత్తయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నీకు అన్నీ కూడా మా వదిన శోభచంద్ర పోలికలే అని చెప్పి పదభూమి ఇంటికి వెళ్దామంటూ మీరా భూమి చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే అప్పుడు శారద భూమి పదమ్మ మన ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. మీరా శారద వైపు కోపంగా చూస్తూ, ఇన్ని రోజులు అంటే నువ్వెవరివో తెలియదు కాబట్టి నువ్వు ఎక్కడున్నా సరే నేను కూడా పట్టించుకోలేదు, కానీ ఈరోజు నువ్వు మా అన్నయ్య కూతురువని తేలింది, కోట్ల ఆస్తికి వారసురాలువని తేలింది. మరి అంత సులువుగా నిన్ను అలా ఎలా వదిలేస్తానమ్మా? ఎవరింట్లో ఉండాల్సిన కర్మ నీకు పట్టలేదు, పద మన ఇంటికి వెళ్దామని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక అలా భూమిని బలవంతంగా తీసుకుని మీరా ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. మరోపక్క అపూర్వ ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఈ రిపోర్ట్ ఎందుకు మారలేదు, ఆ జయవర్ధన్ గారిని బెదిరించాను కదా అని చెప్పి జయవర్ధన్కి ఫోన్ చేస్తుంది. రే జయవర్ధన్, ఏంట్రా నేను రిపోర్ట్ మార్చేయమని చెప్పినా కూడా ఎందుకు మార్చలేదు అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే నీ బెదిరింపులకు నేను భయపడిపోతానని అనుకుంటున్నావా అపూర్వ? ఇక మీదట అలా భయపడనే భయపడను. నువ్వు నాకిప్పుడు ఫోన్ చేసి బెదిరిస్తున్నది కూడా నేను రికార్డ్ చేస్తున్నాను. నువ్వు ఇంకొకసారి నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేసావని తెలిస్తే మాత్రం నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. మర్యాదగా నీ పని నువ్వు చూసుకో, నా దారిలోకి అడ్డంగా రావాలని చూడకు. నీ తెలివితేటలు ఇంకెవరి దగ్గరైనా ప్రదర్శించు. సమయానికి గగన్ గారు వచ్చి నన్ను కాపాడారు కాబట్టి ఒక అమాయకురాలికి శిక్ష పడకుండా చేయగలిగాను. లేదంటే అన్యాయంగా ఒక ఆడపిల్లకు డిఎన్ఏ రిపోర్ట్ మార్చి శిక్ష వేసినందుకు నేను జీవితాంతం కుమిలిపోవాల్సిన పరిస్థితి ఏర్పడేదని చెప్పి ఆ ల్యాబ్ అతను అంటూ ఉంటాడు. ఇక అపూర్వ కోపంతో రగిలిపోతూ, అంటే ఇదంతా ఆ గగన్ గాడి పని అనమాట. వాడే వెళ్ళి జయవర్ధన్ గాడికి నీ కుటుంబానికి ఏం కాకుండా చూసుకుంటానని హామీ ఇచ్చాడనమాట అని చెప్పి అపూర్వ కోపంతో ఫోన్ ఎత్తేస్తుంది. వసే భూమి, నువ్వు ఈ ఇంటికే కదా రావాలి, రేపటి రోజున నేను ఏంటో నీకు చూపిస్తాను అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. మరోపక్క శారద భూమిని ఇంటికి రమ్మని బతిమలాడుతూ ఉంటే మీరా మాత్రం భూమి మా ఇంటి ఆడపిల్ల, మా ఇంటికి మాత్రమే వస్తుంది అని చెప్పి అలా భూమిని తీసుకుని మీరా బలవంతంగా ఇంటికి వెళ్ళిపోతుంది. దాంతో శారద, రే గగన్, మన భూమిరా, మన భూమి వెళ్ళిపోతుంది అని చెప్పి బాధపడుతూ ఉంటే మన భూమి అని నువ్వనుకుంటున్నావు, కానీ తను అనుకోవడం లేదు కదమ్మా. ఒకవేళ అలా అనుకున్నదే అయితే మన ఇంటికే వచ్చేది, ఇలా ఆ ఇంటికి వెళ్ళిపోయి ఉండేది కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద ఎంతగానో బాధపడుతూ ఉంటే గగన్ శారదని ఓదార్చి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. మరో పక్క మీరా లోపలికి వెళ్ళి హారతి తీసుకొచ్చి భూమికి హారతి ఇచ్చి లోపలికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ అలా మీరా భూమికి హారతిస్తూ ఉంటే పెళ్ళైన తర్వాత భూమి తను ఇద్దరు కలిసి కుడికాలు పెట్టి లోపలికి వస్తూ ఉంటే అప్పుడు మీరా హారతి ఇచ్చినట్టుగా చెర్రీ ఊహించుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. తర్వాత మీరా చెర్రీతో, రే చెర్రీ, భూమికి రూమ్ చూపించు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, రా భూమి, నీ రూమ్ నీకు నచ్చే విధంగా అలాగే ఉంది, ఎటువంటి మార్పు చేయలేదు. నువ్వు ఈ ఇంట్లో ఉన్నా లేకపోయినా నీకంటూ ఒక గది అలాగే ఉంటుందని చెప్పి చెర్రీ, నేనే నీకోసం ఈ గదిని ప్రతిరోజు కూడా శుభ్రం చేయించానని చెప్పి భూమి దగ్గర మార్కులు కొట్టేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక భూమి మాత్రం గగన్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. చెర్రీ, దయచేసి నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా, నాకు చాలా తలనొప్పిగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, సరే భూమి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత బిందు చెర్రీ దగ్గరికి వస్తుంది. రే అన్నయ్య, భూమి మామయ్య కూతురని తేలినప్పటి నుండి, ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు, ఏంటి సంగతి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, ఒకవేళ భూమి మామయ్య కూతురని తేలితే భూమికి నాకు పెళ్లి చేస్తానని అమ్మ మాటిచ్చింది, అందుకే ఇంత ఆనందంగా ఉన్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో బిందు, కానీ భూమి మనసులో నువ్వు లేవు కదరా, భూమి అన్నయ్యని ప్రేమిస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, అన్నయ్యని ప్రేమిస్తే ఏంటి, మామయ్యకి నేనంటే ఇష్టం కాబట్టి అమ్మ మామయ్యని ఎలాగైనా సరే భూమికి నాకు పెళ్లి చేయడానికి ఒప్పిస్తుంది, మామయ్య చెబితే భూమి కూడా ఒప్పుకుంటుంది, ఆ విధంగా భూమికి నాకు పెళ్లి జరిగిపోతుంది, పెళ్లి తర్వాత నేను చూపించే ప్రేమకు భూమి అన్నయ్యని కూడా మర్చిపోతుందని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రేయ్ ఏంట్రా ఇంత సెల్ఫిష్గా మాట్లాడుతున్నావో, అన్నయ్య భూమి ఇద్దరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నారని తెలిసి ఇంత సెల్ఫిష్గా ఎలా ఉండగలుగుతున్నావని చెప్పి బిందు అంటూ ఉంటుంది. లవ్ అన్న తర్వాత సెల్ఫిష్గానే ఉండాలి, లేదంటే మనం అనుకున్నది సాధించలేము. అయినా గగన్ అన్నయ్య శరత్చంద్ర కూతురైతే పెళ్లి చేసుకోనని ఎప్పుడో చెప్పేశాడు కాబట్టి భూమిని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నయ్య పెళ్లి చేసుకోడు. మరి అన్నయ్య పెళ్లి చేసుకోకపోతే భూమి అలా ఒంటరిగా మిగిలిపోతుందా? ఎవరో ఒకరు చేసుకోవాల్సిందే కదా. అందుకే నేను భూమిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. అలా మామయ్య మాట కోసం భూమి నాతో పెళ్లి ఒప్పుకుంటే అప్పుడు అన్నయ్యకి నాకు ఉన్న రిలేషన్ కూడా డిస్టర్బ్ అవ్వదని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నాకెందుకు నువ్వు బాగా సెల్ఫిష్గా ఆలోచిస్తున్నావని అనిపిస్తుందిరా అని చెప్పి బిందు అంటూ ఉంటే, పోవే, ప్రతిసారి నువ్వు ఏదో ఒకటి చెప్పి నన్ను భూమిని విడగొట్టాలని చూస్తావు. అయినా భూమిని నేను ఎంతలా ప్రేమించానో నీకేం తెలుసు, నువ్వెవరినైనా ప్రేమిస్తే అప్పుడు తెలిసేదని చెప్పి చెర్రీ బిందు మీద మండిపడుతూ ఉంటాడు. మరోపక్క శారద ఇంటికి వచ్చిన తర్వాత భూమి శరత్చంద్ర ఇంటికి వెళ్ళిపోవడం తలుచుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో జయవర్ధన్ గగన్ని కలవడం కోసం అని చెప్పి ఇంటికి వస్తాడు. సార్ చాలా thanks sir, సమయానికి మా కుటుంబం మొత్తాన్ని కాపాడి ఒక అమాయకురాలికి శిక్ష పడకుండా చేశారు అని చెప్పి జయవర్ధన్ గగన్కి thanks చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. దాంతో శారద, ఏంట్రా గగన్ అంటే భూమి నిర్దోషిగా బయటకు రావడానికి కారణం నువ్వా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. అవునమ్మా నేనే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
ఒకప్పుడు ఎంతైనా తనని ప్రేమించాను కదా, తనకు జైలు శిక్ష పడుతుందంటే నేను తట్టుకోలేకపోయాను, అందుకే తనకి సహాయం చేయాలనుకుని ఈ విధంగా చేశానని చెప్పి గగన్ అంటూ ఉంటే, మరి ఇంత చేసిన వాడివి నువ్వే చేశావని భూమికి ఒక్క మాట చెప్పుండొచ్చు కదరా, అలా చెప్పి ఉంటే భూమి ఆ ఇంటికి వెళ్లకుండా ఉండేది కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. చూడమ్మా, నేనేదో నా స్వార్థం కోసం సహాయం చేశానని తనకు దగ్గర అవ్వడానికి ఇదంతా చేస్తున్నానని భూమి నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది. అందుకే తనకు తెలియకుండానే నేను ఈ సహాయం చేశాను. అయినా మనం సహాయం చేసేటప్పుడు మూడవ కంటికి తెలియకుండా చేయాలని అంటారు కదా, ఈరోజు నేను చేసింది కూడా అదే అమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమికి మన ఇంటికి రుణం తీరిపోయినట్టే, ఇంకెప్పుడు కూడా భూమి పేరు నువ్వు ఎత్తడానికి వీల్లేదని చెప్పి గగన్ గదిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. శారద ఏడుస్తూ ఉంటుంది. శారద, ఇందాక నేను కోర్టులో చూశాను, భూమి మీ ఇంటికి రాలేదని నువ్వు బాధపడుతున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అవునండి చాలా బాధపడుతున్నాను, ఎప్పుడెప్పుడు భూమి నిర్దోషిగా విడుదలవుతుందా, నా ఇంట్లో కోడలుగా అడుగు పెడుతుందా అని ఎంతో ఎదురు చూశాను. కానీ ఈరోజు భూమి నిర్దోషిగా విడుదలయ్యి ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళిపోయిందని చెప్పి శారద ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఊరుకో శారద అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమండి, మీకు ఇంకొక విషయం తెలుసా? భూమి బయటకు రావడానికి కారణం మన గగనే. గగన్ ఆ జయవర్ధన్కి ధైర్యం చెప్పి అపూర్వకి వార్నింగ్ ఇచ్చి భూమి విడుదలయ్యేలాగా చేశాడు. మన అబ్బాయి ఎంత మంచోడో చూసారా అండి, అంత చేసి కూడా భూమికి ఎటువంటి సహాయం చేయని వాళ్ళలాగా అలా నిస్సహాయంగా నిలబడిపోయాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఈ విషయాన్ని నేను భూమికి చెప్పాలి, భూమికి చెబితే చాలా ఆనందిస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, ఈరోజు నువ్వు నిర్దోషిగా విడుదలవ్వడానికి కారణం ఎవరో తెలుసా? గగన్. అపూర్వ చివరి నిమిషంలో జయవర్ధన్ని భయపెట్టి రిపోర్ట్ని మార్చేయమని చెప్పిందని చెప్పాను కదా, అలా అపూర్వ ప్లాన్ని తిప్పికొట్టి నువ్వు నిర్దోషిగా బయటకు వచ్చేలాగా చేసింది నా కొడుకు గగనమ్మ. వాడు పైకి నీ మీద కోప్పడుతున్నా లోపల వాడికి నీ మీద చాలా ప్రేమ ఉందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఒకసారి నాకు గగన్ గారిని చూడాలనుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, వద్దమ్మా, ఇంత రాత్రిపూట నువ్వు వెళ్ళడం సేఫ్ కాదు, కావాలంటే రేపు ఉదయాన్నే వెళ్ళు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరోపక్క గగన్ భూమి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి మీద కోపంతో తన గదిలోకి వెళ్ళి వస్తువులన్నీ కూడా విసిరేస్తూ ఉంటే శారద గగన్ దగ్గరికి వస్తుంది. రే గగన్, ఏంట్రా ఈ కోపం, ఎందుకు భూమి వస్తువుల్ని పగలగొడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ ఇంకొకసారి ఆ మాట ఈ ఇంట్లో వినపడ్డానికి వీల్లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా భూమి వస్తువులన్నింటినీ కూడా కబోర్డ్ల నుండి విసిరేస్తూ తను శరత్చంద్ర కూతురుగా రుజువైన తర్వాత మన ఇంటికి రావచ్చు కదమ్మా. మనం తనని ఎంతలా అభిమానిస్తున్నామో తనకి తెలుసు కదా. మరి ఎందుకు ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళాలి? అందుకే నాకు భూమి మీద కోపం వచ్చిందంటూ గగన్ భూమి వస్తువులను కింద పడేస్తూ ఉండగా కబోర్డ్లో భూమి దాచిన మువ్వ కింద పడిపోతుంది. ఇక అలా డైరీలో నుండి మువ్వ పడడంతో గగన్ ఈ మువ్వేంటని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతాడు. తర్వాత ఆ డైరీలో భూమి, గగన్ గారిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నేనే ఆయన సిరిమువ్వని ఎప్పటి నుండో ఆయనకి చెప్పాలనుకుంటున్నాను, కానీ చెప్పే అవకాశం రాలేదంటూ భూమి డైరీలో రాయడం చదివిన గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మా భూమి నా సిరిమువ్వమ్మ, చిన్ననాటి నా స్నేహితురాలు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు శారద, నాన్న గగన్ ఇంకా ఏం ఆలోచిస్తున్నావు నాన్న? ఎప్పుడైనా నీ కాబోయే భార్య దగ్గరికి వెళ్ళే హక్కు నీకుంది, వెళ్ళురా, వెళ్ళి నీ భార్యని మన ఇంటికి తీసుకురా అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక అర్ధరాత్రి పూట భూమి కోసం అని చెప్పి గగన్ శరత్చంద్ర ఇంటికి వస్తాడు. ఇక అర్ధరాత్రి తన కోసం వచ్చిన గగన్ని చూసి భూమి ఎంతగానో ఆనందపడిపోతూ నన్ను నిర్దోషిగా నిరూపించినందుకు చాలా thanks అండి అని చెప్పి అలా గగన్ని పట్టుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మొత్తానికి తనని కాపాడింది గగన్ అని భూమికి, అలాగే తన సిరిమువ్వ మరెవరో కాదు భూమి అన్న విషయం గగన్కి తెలిసిపోతాయి. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.